Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే ఫెస్టివల్ స్పెషల్ పానకం. నేనైతే ఈ పానకాన్ని శాస్త్రీయ పద్ధతిలో ఎలా చేయాలో మనం చూద్దామండి. ఎస్పెషలీ మన తెలుగు వాళ్ళు శ్రీరామనవమికి పానకం ఎక్కువ చేస్తారు కదండి. యాక్చువల్గా చాలా మంది పానకం ఈ విధంగా తయారు చేసేది మర్చిపోయారండి. ఇది పూర్వకాలం మన పెద్దలు చేసేవాళ్ళండి. పానకాన్ని ఎక్కువగా ఎండాకాలం ఆర్ మన ఉపవాసాలు ఉన్నప్పుడు, ఉపవాసాలు విరమించినప్పుడు తాగితే మన బాడీ అనేది కొంచెం డిహైడ్రేట్ అయి ఉంటది కదండి, వాతావరణం చేంజ్ వల్ల కానీ ఉపవాసం ఉన్నప్పుడు కానీ. సో అలాంటప్పుడు ఎక్కువగా తాగితే మన శరీరానికి చలువ చేసి బాగుంటది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం ఎలా చేయాలో పానకం చూసేద్దామా మరి. సో ముందుగా మనమైతే గిన్నెని తీసుకోండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలో అది కలుపుకునే అంతగా. సో తర్వాత నేను ఇక్కడైతే ఒక 80 గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకుంటున్నానండి. ఒక కప్పు 100 ml water అయితే నేను పోసుకుంటున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు అనమాట. ఓకేనా, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ 2 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసిన తర్వాత, నీళ్లు పోసేసిన తర్వాత ఇప్పుడు మనం శొంఠి తీసుకోవాలి. ఓకేనా, సో శొంఠి ఒక చిటికెడే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక చిటికెడు అయితే సరిపోతుంది అనమాట. తర్వాత నేను యాలకులు తీసుకోవాలండి. యాలకుల పౌడర్ ఉంటే మీ దగ్గర ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. సో లేదంటే ఇలాగా యాలకుల్ని పౌడర్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ చపాచాగైనా కొట్టుకొని వేసుకోవచ్చు అనమాట యాలకుల్ని. సో నేను ఇక్కడైతే యాలకులు వేసేటప్పుడు ఇలా పైన ఉన్న పొట్టు గ్రీన్ గా ఉంటది కదా, అది తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే తాగేటప్పుడు కొంచెం అడ్డుగా ఉంటది కదా, లేదంటే ఫిల్టర్ అయినా చేసేసుకోవచ్చు ఇలాగా వేసుకొని. ఓకేనా, నేనైతే ఈ గ్రీన్ గా ఉండే పొట్టుని ఫిల్టర్ చేసి యాలకులు గచ్చా పచ్చాగా కొట్టుకున్న ఈ పౌడర్ని వేసేస్తున్నానండి. తర్వాత పచ్చకర్పూరం ఒక్క చిటికెడు వేయాలండి. సో ఒక్క చిటికెడు అంటే ఒక చిటికెడే, ఎక్కువ వేస్తే పానకం మొత్తం మళ్ళీ డిస్టర్బ్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ యాక్చువల్ గా మనం వేసే క్వాంటిటీ అంతా బ్యాలెన్స్డ్ గా ఉంటేనే మన పానకం అద్భుతంగా కుదురుతుంది. తర్వాత ఒక్క చిటికెడు ఉప్పు అండి. సో చిటికెడు అంటే జస్ట్ చేత్తో ఇలా తీసుకొని వేసే అంత ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఉప్పు వేసి వేయనట్టుగా వేయాలన్నమాట. ఓకేనా, సో ఉప్పు వేసిన తర్వాత మనం ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఓకేనా, సో మన బెల్లం ఇవంతా కొంచెం కరిగేలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక చిటికెడు మిరియాల పొడి అయితే వేసేసేయాలి, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. తర్వాత నిమ్మ రసం ఒక బద్ద, సో మీ క్వాంటిటీని బట్టి హాఫ్ బద్ద అయినా ఒక బద్ద అయినా సో పిండుకోండి. సో నేనైతే నా క్వాంటిటీకి ఒక బద్ద సరిపోతుందండి. సో ఒక బద్ద నిమ్మరసం పిండుతున్నాను. ఇది వేసిన తర్వాత ఒక్కసారి అయితే మన బెల్లం నీట్గా కరిగిందో లేదో చూసి, కరక్కపోతే ఇంకొకసారి కరిగేలాగా అన్నీ కలిసేలాగా ఒక్కసారి అయితే మనం కలుపుకుందాం. ఓకేనా, అన్నీ మిక్స్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఒక్కసారి వడగట్టుకుందాం. ఎందుకంటే మన బెల్లంలో ఏమైనా నలకలు ఉంటాయి కదండి, ఈ కాలంలో వచ్చే బెల్లాన్ని అస్సలు నమ్మడానికి లేదు. ఒక్కసారి అయితే నీట్గా మనం వడగట్టుకుందాం. సో నేనైతే వడపోసుకున్నానండి. సో ఇక్కడ నేను యాక్చువల్గా గచ్చాపచ్చగా కొట్టుకున్నాను కదా, యాలకుల్ని. సో ఆ యాలకులు కూడా ఉండిపోయాయి, వచ్చేసాయి అనమాట. సో ఉడకట్టుకున్న తర్వాత లాస్ట్లో మనం సో fresh గా అప్పుడే కోసిన తులసాకులు ఒక 10 లేదా 12 వరకు తీసుకొని ఇందులో వేసేసి ఒక్కసారి అయితే చక్కగా కలుపుకోవాలండి. మీరు ఒక టిప్పు గుర్తు పెట్టుకోవాలండి, ఏది ఎక్కువ వేసినా మన టేస్ట్లో కొంచెం తేడా వస్తుందండి. సో అందుకని మీరు వేసేటప్పుడు కరెక్ట్గా సమాంతరంగా వేస్తే మన పానకం అనేది పర్ఫెక్ట్ రుచితో తయారవుతుంది అనమాట. ఈ పానకం మనకి సమ్మర్లో చాలా హెల్ప్ చేస్తుందండి. మన బాడీని చలవ చేస్తుంది, వడదెబ్బ నుంచి కూడా కాపాడుతుంది అనమాట. పిల్లలు ఎవరైనా చాలా ఇష్టంగా తాగుతారు కూడా అండి. ఈ టేస్ట్ అంత అద్భుతంగా ఉంటది. మరి అయితే మీరు కూడా ఈ శ్రీరామనవమికి చేస్తారు కదా, సో చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయినా చెప్పండి, లేదంటే మీకైనా పోస్ట్ చేయండి. సో మీ కమెంట్స్ అండ్ మీ రెస్పాన్స్ అనేది నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. So thank you so much. మరిన్ని క్విక్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం izmart muthu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. అందరికీ మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. So thank you so much. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. Bye. So subscribe for more.